పౌలు గారు ఒక మాట అంటాడు, ఆయన వయసు మీద పడేటప్పుడు బాహ్య పురుషుడు కృషించిపోతున్న ఆంతర్య పురుషుడు దినదినము దినదినము నూతన పరచబడుతూ వచ్చాడట. కాలం గడిచే కొద్దీ ఆయనలో ఆత్మ సంబంధమైన ఉత్సాహం తగ్గుతూ వచ్చిందా, పెరుగుతూ వచ్చిందా? పెరుగుతూ వచ్చింది. మరి నీలో ఏంటి? కాలం గడిచే కొద్దీ దేవుని క్రియలల్లో కానీ దేవుని పనులలో కానీ ఉత్సాహంలో ఏమైపోతున్నావు నువ్వు? తగ్గిపోతూ వస్తున్నావేంటి? కొత్తలో ఎలా ఉత్సాహంగా పనిచేసావు? దేవుని పని అంటే మొట్టమొదట లేచే చెయ్యి నీదే అయ్యి ఉండేది. మరి ఇప్పుడు ఏమైపోతుంది ఆ ఉత్సాహం? దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు, నాతో మాట్లాడుతున్నాడు. ఉత్సాహం ఎలా ఉండాలట? తుదమట్టుకు శరీరం బలహీనపడుతున్నా, వయసు మీద పడుతున్నా, కాలం గడిచిపోతున్నా కానీ ఉత్సాహంలో మాత్రం వెనకడుగు వేయకూడదు. నిన్ను చూస్తే ఎలా ఉండాలో తెలుసా? దేవుని పనిలో 60 ఏళ్ళ ముసలోనివైనా కానీ 20 ఏళ్ళోడి కంటే ఎక్కువ పని, అంత ఉత్సాహం ఉండాలి. బాహ్య పురుషుడు కృషించిపోతే మళ్ళీ మరి నీ ఆంతర్య పురుషుడు ఏమైపోవాలట? ఇంకా నాలో ఆ యవనస్తుడు ఇంకా బ్రతికే ఉన్నాడు.